రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నిన్న ఏప్రిల్ 14వ తారీఖు నంద్యాల జిల్లాకి చెందిన యోగిరెడ్డి గారు అనే అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీగా చేశారంట. వీరు నంద్యాల జిల్లా ఏడీగా చేశారంట. 2013 నుంచి 2023 వరకు నంద్యాల జిల్లా ఏడీగా చేశారంట యోగిరెడ్డి గారని. వీరు మన వీడియోస్ కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ organic వ్యవసాయం రైతులకి ఎంతో ఉపయోగపడిద్ది. గత సంవత్సరం పంటలో ఈయన అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఏరియాలో మిర్చి రైతులు ఘోరంగా నష్టపోవటం జరిగింది. అయితే వీరు వాళ్ళ జిల్లాలో ఉన్న ఒక 50 మంది chemical distributors, chemical fertiliser shops వాళ్ళకి training ప్రోగ్రామ్ లాగా ఇస్తున్నారు. ఈ పెస్టిసైడ్ షాప్స్ పెట్టుకున్న వాళ్ళకి క్రాప్ ప్యాటర్న్ మీద training కోర్సెస్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థ training ఇవ్వటం జరుగుతుంది. ఇది గత 4 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈసారి వాళ్ళకి training కూడా ఇస్తారు. అయితే వీళ్ళందరినీ ఒక 50 మంది డిస్ట్రిబ్యూటర్స్, ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. వాళ్ళకి మీ training క్లాసు ఇవ్వాలండి మీరు ఈ organic మీద. ఈ కెమికల్ పూర్తిగా కెమికల్ మీద ఆధారపడితే రైతుకి ధర గిట్టుబాటు కావట్లేదు, దిగుబడుల్లో కూడా వాతావరణ పరిస్థితులు మారినప్పుడు దిగుబడుల్లో కూడా నష్టం జరుగుతుంది. కొంత organic, కొంత కెమికల్, అలా అయినా చిన్న చిన్నగా organic వ్యవసాయం మీద తీసుకురావాలనేది నా ఉద్దేశం అని వారు నన్ను ఒక 10 రోజుల క్రితం సంప్రదించడం జరిగింది. నేనేం చెప్పానంటే సార్కి, వారు 50 మందిని తీసుకొని వస్తానన్నాడు. నేనేమన్నానంటే 50 మందిని తీసుకొని వచ్చినా ఉపయోగం ఏం లేదు సార్, ఫస్ట్ మీరు మనం ఏం చేస్తున్నాము, మన వ్యవస్థ ఏంది అనేది వచ్చి చూడండి, మీకున్న డౌట్స్ ఇవన్నీ నివృత్తి చేసుకున్న తర్వాత ఈ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉంటుంది, రైతుకి లాభదాయకమైన వ్యవస్థేను అని అనిపించినప్పుడు ఇప్పుడు నిర్ణయం తీసుకుందరు, 50 మందిని తీసుకురావటమా 100 మందిని తీసుకురావటమా ఏంటి అనేది అని చెప్పటం జరిగింది. దానికి సారు నేను చెప్పిన మాటను అర్థం చేసుకొని వెల్ ఇంట్రెస్టెడ్, ఖచ్చితంగా ఈ వ్యవస్థ గురించి మనకు తెలుసుకోవాలి, మనం చెయ్యాలి అని అనుకున్న ఒక నలుగురు డిస్ట్రిబ్యూటర్స్, అంటే వాళ్ళు పెస్టిసైడ్స్ షాప్స్ నడిపిస్తారు, ప్లస్ వాళ్ళకి సొంత వ్యవసాయ భూములు ఉంటాయి. ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా 15 ఎకరాలు 20 ఎకరాలు సొంతంగా వ్యవసాయం చేస్తారు. వాళ్ళని తీసుకొని రావటం జరిగింది. వీళ్ళలో రవీంద్ర కుమారు చాగలమర్రి గ్రామం నుంచి రావటం జరిగింది. తర్వాత విష్ణుకుమార్ గారు బాచుపల్లి ఆళ్లగడ్డ ప్రాంతానికి సంబంధించిన ఆయన కూడా రావటం జరిగింది. పిసి బ్రహ్మయ్య గారు చాగలమర్రి గ్రామం నుంచి రావటం జరిగింది. వీళ్ళందరూ వచ్చి నిన్న మన ల్యాబ్ని, అంటే మనం ఈ మందులు తయారు చేసుకునే అన్ని వ్యవస్థల్ని చూసి పరిశీలించి చూడటం జరిగింది. వాళ్ళకున్న డౌట్స్ని కూడా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. దానికి నేను చెప్పాల్సిన సమాధానం, వాళ్ళు ఏ ప్రశ్న అడిగితే దానికి మనం సమాధానం చెప్పడం జరిగింది. కెమికల్కి ఈక్వల్గా అన్ని సెక్టార్లోనూ ఈ బయలాజికల్స్ చేసుకోవచ్చా, ఇంకా రకరకాల వాళ్ళ డౌట్స్ అడగటం జరిగింది. వాటన్నిటిని నేను వాళ్ళకి విశదీకరించి విశ్లేషణాత్మకంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళు సార్ వాళ్ళు ఏమన్నారంటే, ఈ వ్యవస్థ మొత్తానికి మీరు చేస్తున్న ఈ బుక్ ఏదైతే ఉందో అది ఎక్సలెంట్గా పనిచేసిద్దండి. ఆ బుక్కు తయారు చేసి ఇవ్వటం అనేది రైతులకి చాలా ఉత్తమమైన నిర్ణయం. ఆ బుక్ ద్వారా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. సొంతంగా చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా రెఫరెన్స్లా కూడా ఆ బుక్ ఉంటుంది. మీరు ఈ బుక్కు రిలీజ్ అయిన తర్వాత మేము ఒకేసారి ఇన్ని బుక్స్ అని ఆర్డర్ పెడతాము, మాకు పంపించండి అని అడగటం జరిగింది. ఆ తర్వాత నేను కూడా ఏమన్నానంటే, ఈ బుక్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ training క్లాసెస్కి బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళది ఫస్ట్ 1-2 సెషన్స్ వాళ్ళు క్లియర్ చేసిన తర్వాత మీకు టైం ఇస్తాను, మీరు ఎంతమంది రాదలుచుకుంటున్నారు, మీరు మా ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి చెప్తే అంతమందికి క్లాస్ చెప్తానని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పటం ఏంటంటే, యోగిరెడ్డి గారు చెప్పటం ఏంటంటే, ఫార్మర్స్ని తీసుకొస్తాము, డిస్ట్రిబ్యూటర్స్ని తీసుకొస్తాను. ఫార్మర్స్ ఉన్నారు, organic చేయాలనుకునే ఫార్మర్స్ ఉన్నారు, ఈ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఉన్నారు. వీళ్ళకు కూడా ఈ organic వ్యవస్థ మీద పట్టు వచ్చినట్లయితే రైతుని గైడ్ చేయడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ సొంత పంటల మీద కూడా ఈ మందులు పిచికారీ చేసుకుని వీళ్ళ రిజల్ట్ చూడటం ద్వారా రైతుకి గైడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అని వారు చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే, ఈ కెమికల్ పెస్టిసైడ్ రసాయన వ్యవసాయంలో రైతు నష్టపోతున్నాడు, డిస్ట్రిబ్యూటరు నష్టపోతున్నాడు, రెండు రకాలుగా నష్టాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ సొంత వ్యవసాయంలో కూడా వాళ్ళ షాపుల్లో మందులు కొడితే కూడా ప్రకృతి అనుకూలించకపోవటం వల్ల ఈ సంవత్సరం మిర్చిలో మంచి దిగుబడులు తీయలేకపోయాము. అటు ఆర్థిక నష్టం మాకు జరుగుతుంది. ఈ పెస్టిసైడ్ వ్యాపారం అని అంటే క్రెడిట్ లేనిది నడవదు. మరి క్రెడిట్ ఇస్తే రైతుకు గిట్టుబాటు ధరగా సరైన పంట పండకపోతే రైతు దగ్గర ఆ క్రెడిట్ పేమెంట్స్ వసూలు చేసుకోవటం కూడా కష్టంగా ఉంటుంది. రెండు రకాల ఇబ్బందులు ఉంటున్నాయి. వీటన్నిటిని మనం సరి చేసుకోవాలంటే ఎంతో కొంత organic వ్యవసాయం మీద ఆధారపడింది ఇక భవిష్యత్తు లేదని మేము నమ్ముతున్నామని ఆ డిస్ట్రిబ్యూటర్స్ కూడా చెప్పడం జరిగింది. మనం ఏంటంటే, ఇది ఫస్ట్ సెషన్లో మీరు వచ్చి చూసినప్పుడు నేర్చుకున్నప్పుడు ఈ వ్యవస్థను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ప్రతిఫలాలు ఎక్కువగా ఆశించమాకండి. మీకు అయ్యే ఖర్చు కెమికల్ పెస్టిసైడ్స్తో కంపేర్ చేసుకుంటే నీకు తక్కువ ఖర్చుగా అవుతున్నప్పుడు ఫస్ట్ సంవత్సరం మట్టుకి ఈ విధానం నేర్చుకోవటానికి ప్రయత్నించి అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తే సక్సెస్ అవుతారు. ప్రతి స్ప్రేని కూడా కెమికల్ మందుతోటి ఈక్వల్గా రిజల్ట్ కోసం చూడమాకండి. ఆ రకమైన ఆలోచన ఉండి దీన్ని అర్థం చేసుకొని స్ప్రేయింగ్ చేసుకొని పంట పండించాలి అనుకున్న వాళ్ళు మాత్రమే training క్లాసెస్కి రండి అని చెప్పడం జరిగింది. నా దృష్టిలో అయితే వాళ్ళైతే నిన్న వచ్చి నిన్న వచ్చి చూసిపోయిన 4 మెంబర్స్ కూడా అవసరము, ఈ వ్యవస్థ అవసరము, ఈ భవిష్యత్ వ్యవసాయం దీంతోటే సాధ్యము అని నమ్మకం తోటి వెళ్ళారని నేను భావిస్తాను. ఇంకా చాలామంది రైతులు మేము ఖచ్చితంగా ఇది మీ ఫీల్డ్కి వచ్చి చూస్తాము అది ఇది అని అంటున్నారు. మీకు ఇలా నేనేమంటున్నానంటే చూడటం కంటే మీకు ఏదన్నా organic వ్యవసాయం చేయాలి అని అనుకుంటే ఫస్ట్ మన YouTube videos, organic chilli trading YouTube వీడియోస్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని కూలంకషంగా చూడండి. ప్రతి వీడియోని చూడండి. చూసి మీరు ఎంతో కొంత పేపర్ వర్క్ చేసుకొని మనం ఈ సేంద్రియ వ్యవసాయంపై రిలీజ్ చేసే బుక్ను కొనుక్కొని స్టడీ చేయండి. ఆఫ్టర్ that నిలకడైన తత్వంతో సేంద్రియ వ్యవసాయం కనుక మొదలుపెట్టినైతే సుస్థిరంగా మంచి దిగుబడులు సాధించవచ్చని నేను బల్లగుద్ది చెప్పగలను. కాబట్టి అలా రావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మనం ఏదైతే బుక్ రిలీజ్ చేస్తున్నామో ఆ బుక్ పర్చేజ్ చేసుకొని చదవండి. చదివిన తర్వాత మన యూట్యూబ్ వీడియోస్ organic చిల్లీ ట్రేడింగ్లో పెట్టిన కనీసం ఒక 40-50 వీడియోలు చూస్తే మీకు ఈ వ్యవస్థ గురించి కొంత అవగాహన వస్తుంది. ఆ తర్వాత మీరు చేసినట్లయితే సక్సెస్ కావటానికి ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక వీడియో చూసి నేను organic వ్యవసాయం చేస్తా, మీరు గైడ్ చేయాలి, మీకు ఫోన్లు చేస్తే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అది సాధ్యం కాదు. మనం ఈ వ్యవస్థను పెట్టింది organic చిల్లీ ట్రేడింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తి సమాచారాన్ని రైతుకి తన ఇంట్లోనే ఉండి తెలుసుకునే వెసులుబాటు కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ organic chilli trading YouTube channel పెట్టింది. మీరు అంత దూరం నుంచి నా దగ్గరికి వచ్చినా కానీ మాటలతోటి మీరు నాతో ఫేస్ టు ఫేస్ మాట్లాడిన విషయానికంటే యూట్యూబ్ ఛానల్లోనే ఎక్కువగా విషయం ఉంటుంది. కాబట్టి మీరు ఛానల్ చూస్తేనే 90% మీ సమస్యలకు పరిష్కారం ఛానల్లోనే చెప్పడం జరిగింది. ఛానల్ చూసే మీ అంతటి మీరు ఆర్డర్ పెట్టుకొని మందులు కొట్టుకోవచ్చు. నేను నాతోటి మాట్లాడి చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీరు పూర్తిగా సేంద్రియ వ్యవసాయం చేయాలి అని కృతనిశ్చయంతో ఉన్నవాళ్ళు మాత్రం వచ్చి చూడాలనుకుంటే చూడండి, చూసి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ organic వ్యవసాయాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.